న్యూస్ 81కు స్వాగతం. అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని మంగళవారం నుండి హనుమాన్ జయంతి వరకు ప్రతి మంగళవారం సాయంత్రం 5:30 నుండి 6:30 వరకు సామూహిక శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతున్నదని నిర్వాహకులు ఓ ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ప్రముఖ సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం మాట్లాడుతూ, సామూహిక శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల ఎన్నో రెట్ల ఎనర్జీ, అలాగే అతీంద్రియమైన శక్తి ఏర్పడుతుందని, అలాగే చదివే పఠించే వారి ముఖంలో ఒక రకమైన ప్రకాశవంతమైన కళ, ఆకర్షణ, మనోధైర్యం, పట్టుదల ఏర్పడుతుందని హనుమాన్ చాలీసా పారాయణ యొక్క శక్తిని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ పర్యవేక్షణలో ప్రముఖ గాయకులు సంగంభట్ల నరేంద్ర శర్మ గారి గాత్రంతో పారాయణం కొనసాగుతుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు భట్టు సుధాకర్ మరియు కార్యవర్గం కొత్తపల్లి శ్రీనివాస్, అనంతుల ప్రేమ్ కుమార్, కొత్తపల్లి నాగభూషణం, మానుక సంతోష్, బేతి కృష్ణారెడ్డి, ఎర్ర రంజిత్ కుమార్, నూనె రాధాకృష్ణ, గుడికందుల శ్రీనివాసు, బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ, జయశెట్టి రాజశేఖర్, రావికంటి రాములు, ఊటూరి ఉమాపతి, భట్టు అరుణ్ కుమార్ పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు.
ముదాకరాతమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం.
అనాయకైకనాయకం వినాశి దేవదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం.
జయ గణేశ జయ గణేశ జయ
గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. ఈశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం.
జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష. నాశ భీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
మహాగణేశ పంచరత్నమాల.
రేణయోర్నమః ప్రజల్పతి ప్రభాలకే హృది స్మరం గణేశ్వరम्.
అరోగతామదోషతాం సుసావితి వాహితాయురష్టకోటి అభ్యుపైతి శోచితా.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ.
ఎక్కడ రామనామాన్ని ఒకసారి చేసుకుని హనుమాన్
గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర.
రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ.
మహావీర విక్రమ బజరంగి.
ద్వారా వెళ్ళిన బుల్లెట్ కొన్ని మీటర్లు పోతుంది. ఒక తోపు వేస్తే కొన్ని కిలోమీటర్లు పోతుందండి. కానీ ఒక భక్తుని ద్వారా అన్నప్రసాదం ఎవరైనా కడుపులో పడితే అది భగవంతుని దాకా పోతుంది కనుక మీరందరూ తప్పకుండా ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుతూ సెలవు.
పారాయణం సందర్భంగా ఇంకా మాతలు భక్తులు వచ్చిన సందర్భంగా ఘనంగా నిర్వహించినందుకు మా అందరికీ, మీ అందరి భక్తులు మాతలందరికీ మా అందరి తరఫు నుంచి నా హృదయపూర్వక కృతజ్ఞత.
బాధలు తొలగిపోతాయి, యశస్సు ధైర్యం వృద్ధి చెందుతుంది, శని బాధలు అనారోగ్య సమస్యలు ఉండవు, అనేక సవాళ్లను ఎదుర్కొనేటటువంటి శక్తి వస్తుంది. ఇలాంటి మహిమాన్వితమైనటువంటి హనుమాన్ చాలీసా ప్రతి ఒక్క దాన్ని శ్లోకం బదులు మనం దోహా అంటాం. ఒక అద్భుతమైనటువంటి మీరు చదివిన దానికి ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు యూట్యూబ్ లో మీరు చాలా ఇప్పుడు యూట్యూబ్ లో ఫాలో అవుతున్నారు. అందులో మీరు తెలుగు అర్థాలను చూసినట్టయితే చాలా బాగుంటుంది. అంటే మీరు ఇది దోహా వల్లె వేస్తూ కూడా దాని తాత్పర్యాన్ని మీరు తీసుకున్నట్టయితే మనకు యశస్సు తర్వాత వృద్ధి అనేది జరుగుతుందని శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. మరి ఈ రోజు ప్రారంభం నుండి 12/4/2025 శనివారం వరకు ఈ ఇన్ని రోజులు కూడా మన కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వివరాలు ఒకసారి సమయాభావం కాబట్టి నేను దయచేసి శ్రద్ధగా వినండి. 4/3/2025 మంగళవారం అంటే ఈ రోజు నుండి 12/4/2025 శనివారం వరకు వచ్చు 6 మంగళవారాలు సాయంత్రం 5:30 నుండి 6:30 వరకు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం. అది శ్రీ సంగనభట్ల నరేంద్ర శర్మ గారి ఆధ్వర్యంలో జరపబడుతుంది. తర్వాత 2/4/2025 నుండి 12/4/2025 శనివారం వరకు 11 రోజు 8 గంటల నుండి 9 గంటల వరకు స్వామివారికి నాగవల్లి దళార్చన, సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం. 10/4/2025 గురువారం ఉదయం 8 గంటలకు 108 కలశాల స్థాపన, 11/4/2025 శుక్రవారం ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు 13 గంటల పాటు శ్రీరామ జయ రామ జయ జయ రామ అఖండ నామస్మరణ ఉంటుంది. హవనము, హారతి, ఆశీర్వచన కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత చివరగా 12/4/2025 శనివారం రోజున స్థాపిత 108 కలశాలతో మరియు ఫల పంచామృతాలతో స్వామివారి మూలమూర్తికి అభిషేకం, అలంకరణ, నక్షత్ర హారతిలో స్వామివారి దివ్యమైనటువంటి వారి యొక్క రూపాన్ని, వారి యొక్క దివ్య దర్శనాన్ని మనం చేసుకోవచ్చు. తర్వాత ఆశీర్వచనం, తర్వాత అన్నప్రసాదం. ఇది నేను టూకీగా చెప్పినటువంటి మీ కార్యక్రమాలు. ఈ వైదిక మరి మన ఆలయ వైదిక సలహాదారు బ్రహ్మశ్రీ విశ్వశర్మ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం అంతా కూడా జరపబడుతుంది. దయచేసి మాతలందరూ కూడా గమనించి ఈ రోజు కార్యక్రమానికి వచ్చినట్టే మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. ఎప్పటికప్పుడు అందజేయబడుతుంది. దయచేసి అది గమనించి మీరు ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
స్వామి కుటుంబ సభ్యులు, మాతలు, మీ అందరికీ ఏదైతే మన ప్రతి సంవత్సరం హనుమాన్ చాలీసా పారాయణం 6 మంగళవారాలు 5:30 నుంచి 6:30 వరకు కరెక్ట్ టైం తోటి మనం ఏ విధంగా చేసుకుంటున్నామో అదే విధంగా ఈ రోజు మొన్న మాకు టైం లేకుండా 2 డేస్ మొదలే మనం మీటింగ్ పెట్టుకొని ఇది డిసైడ్ చేసుకుంది. ఒక టీంను కూడా వేయడం జరిగింది. వీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిండ్రు. మిగతా వారాలు కూడా మన 12/4 వరకు ఏ కార్యక్రమం చేసినా ఇదే విధంగా మాతలందరూ వచ్చి ప్రోత్సహించి మన దేవాలయ అభివృద్ధికి తోడ్పడగలరని నేను అభయాంజనేయ స్వామి సేవా ట్రస్ట్ పక్షాన మాతలకు, దాతలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, శుభాకాంక్షలు.
ఎక్కడ లేని విధంగా మన అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో 6 వారాల పాటు శ్రీరామ నవమి వరకు ప్రతి మంగళవారం సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుంచి 6 గంటల 30 నిమిషాల వరకు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తుంటే ఇది 5 సార్లు పారాయణం చేయడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాం. ఒక్కసారి పారాయణం చేస్తేనే ఎంతో శక్తి కలుగుతుంది. హనుమాన్ చాలీసా పారాయణలో అంత గొప్పతనం ఉందనే విషయాన్ని మీకు తెలియంది కాదు. 5 సార్లు ఒక పారాయణం చేయడం అంటే చాలా గొప్ప విషయం. దీనిలో ముఖంలో కూడా మీ అందరికీ ఒక గ్లో వస్తుంది, ఒక ఆకర్షణ వస్తుంది అనే విషయం మళ్ళీ మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పారాయణం చేయడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని, అనేకమైన ముఖంలో వర్చస్సు, తేజస్సు కలుగుతుందనే విషయం చాలా మంది మనకు విజ్ఞులు చెప్తున్నారు. ఈ విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా పారాయణాన్ని తప్పకుండా ఇంటి వద్ద కూడా చేయాలని నేను ప్రార్థిస్తున్నాను. మన హిందువులందరూ కూడా కట్టు బొట్టు ఎప్పటి మాదిరిగా తప్పనిసరిగా పాటించి ప్రతి వారు ఏదో ఒక రోజు దేవాలయానికి వచ్చినట్టుంటే మన హిందుత్వం బలపడుతుంది. హిందుత్వం గురించి ఇతర మతస్థులు మనల్ని హేళన చేయకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు మన హిందూ దేవాలయాలకు వచ్చి దైవ దర్శనం చేసుకోవడం వల్ల మనకు శుభం కలుగుతుంది. ఒక విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తప్పనిసరిగా ఏదో ఒక దేవాలయానికి మీరు వెళ్ళి ఈ ప్రార్థనలో పాల్గొంటే మీకు కొంగు బంగారం అవుతుందనే విషయం మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అదే శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారు ఈ విషయాలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మన విషయంగానే చేస్తున్నారు, మీ అందరి విషయంగానే చేస్తున్నారు అనే విషయం తెలియంది కాదు. భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలసిల్లుతున్న శ్రీ శివ పంచాయతన లలితామాత ఆంజనేయ స్వామి దేవాలయం నిజంగా కొంగు బంగారంగా వెలసిల్లుతుంది. ఈ అవకాశాన్ని నాకు కలిగించినందుకు దేవాలయ నిర్వాహ